Hello guys, welcome back to my channel London Lo Mee Telugu Ammayi. So మాకైతే morning around half past six seven o'clock అయితే అయ్యిందండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి రోజు అనమాట. సో నేను ఫ్రెష్ అప్ అయిపోయి చాలా రోజుల తర్వాత ఎండలో అయితే ఇలా జుట్టు అయితే ఆర్పుకుంటున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ వెదరు కోల్డ్గానే ఉంటుంది కదా. సో సంక్రాంతి రోజు అయితే నేను ఇంకా ఇలా పాయసం చేసుకున్నాను. సో ఇక్కడైతే మీరు చూడొచ్చు, పాయసం కోసం అయితే నేను కొంచెం మిల్క్ తీసుకున్నాను. మిల్క్ తీసుకొని దాన్ని అయితే బాయిల్ చేసుకుంటున్నాను. పాయసం కోసం కొంతమంది అయితే అచ్చం రైస్తోనే చేసుకుంటారండి. కానీ నేనైతే కొంచెం సగ్గుబియ్యం, రైస్ అండ్ సేమియా కూడా నానబెట్టేసుకున్నాను. సో మా అమ్మ అయితే ఇలానే చేస్తారు, ఈ స్టైల్లోనే. సో అమ్మ చేసినట్లయితే నేను చేసుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా వాటర్లో సోక్ చేసుకున్నాక ఇంకా పాలైతే అడుగంటకుండా చాలా స్లోగా సిమ్లో పెట్టి బాగా మరగపెట్టుకోవాలి. అఫ్ కోర్స్ అందరికీ తెలుసు ఎలా చేసుకోవాలి అనేది. సో నేనైతే జస్ట్ నా స్టైల్లో ఇలా చేసుకుంటాను అని అయితే మీ అందరికీ చూపిస్తున్నాను. సో పాలైతే బాగా మరిగిపోయాయండి. ఆఫ్టర్ then soak చేసుకున్న సేమియా, రైస్ అండ్ సగ్గుబియ్యం ఇవన్నీ కూడా పాలల్లో వేసాను. పాలల్లో వేసుకొని అవన్నీ ఉడికేలోపు ఈలోపు నేనైతే కొంచెం ఒక ప్యాన్ తీసుకొని నెయ్యిలో అయితే ఆల్మండ్స్, క్యాష్యూస్ అండ్ కిస్మిస్ ఇవన్నీ కూడా నీట్గా డీప్ ఫ్రై చేసుకున్నాను. సో మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఆల్మండ్స్ ఇవన్నీ అయితే కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. పర్టికులర్గా విడిగా తినాలి అంటే అంత టైం ఉండట్లేదు. సో ఇలా స్వీట్ చేసుకున్నప్పుడు మాత్రం నేను కొంచెం ఎక్కువగానే యూజ్ చేస్తాను. సో అప్పుడైతే కొంచెం టేస్టీగా అనిపిస్తుంది స్వీట్లోకి. సో యా కిస్మిస్ కూడా వేయించేసుకుంటున్నాను. సో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ డీప్ ఫ్రై అయిపోయాక ఇంకా ఈలోపు ఇక్కడ రైసు, సేమియా అండ్ సగ్గుబియ్యం కూడా నీట్గా ఉడికిపోయాయండి పాలల్లో. Then నేనైతే షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది, బట్ నాకు టైంకి ఇంట్లో అయితే బెల్లం లేదండి. సో షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆఫ్టర్ then ఇలాచి రెండైతే వేసుకున్నాను నీట్గా క్రష్ చేసి. ఆఫ్టర్ then ఇక్కడ వచ్చేసేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పాయసంలో యాడ్ చేసేసాను. సో మీరు ఇక్కడ చూడొచ్చు. సో చాలా సింపుల్ అండి. అఫ్ కోర్స్ అందరికీ తెలుసు అనుకోండి, కాకపోతే ప్రతి ఒక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు కదా. సో ఇక్కడ వచ్చేసేసండి నేను పులిహోర కోసం ఇక్కడ అన్ని ఐటమ్స్ కూడా డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. లైక్ ఎండుమిర్చి అండ్ తాలింపు దినుసులు వాటన్నిటికీ కావాల్సినవి, లైక్ పచ్చిశనగపప్పు, ఆవాలు, సాయి మినప్పప్పు, జీలకర్ర ఇవన్నీ కూడా నీట్గా డీప్ ఫ్రై చేసుకుంటున్నాను.
సో చింతపండు పేస్ట్ మాత్రం నాకు అమ్మ పంపించింది. ఎప్పుడు కూడా అమ్మ ఒక కేజీ రెండు కేజీలు అలా అయితే పేస్ట్ చేసి కొరియర్ చేస్తారనమాట. ఎందుకంటే నాకు చేసుకోవడం రాదు. సో అలా ఇన్స్టెంట్గా అమ్మ పంపించడం వల్ల అప్పటికప్పుడు రైస్ అవన్నీ కూడా పెట్టేసేసుకొని ఇంకా ఇది రైస్లో కలిపేసేసుకుంటాను అనమాట. సో ఈజీగా అయిపోతుంది. కొంతమంది కొత్తిమీర డైరెక్ట్గా కలిపేస్తారు అన్నంలో. యాక్చువల్లీ నాకు అలా నచ్చదనమాట. సో నేను ఇట్లా ఆయిల్లో కొంచెం అయితే డీప్ ఫ్రై చేసుకున్నాను. సో ఇది వచ్చేసి అమ్మ పంపిన చింతపండు గుజ్జండి. సో దాంట్లో యాక్చువల్లీ అమ్మ అన్ని పసుపు ఇవన్నీ కూడా కలిపిందనమాట, కలిపే పంపించింది. సో ఇంకా అవన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాక రైస్ ఒకవైపు కుక్కర్లో అయితే పెట్టేసుకున్నా. సో ఈ పేస్ట్ అంతా కూడా రైస్లో కలిపేస్తున్నాను, మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇట్లా అబ్రాడ్లో ఉండే వాళ్ళకి ఇట్లా ఇన్స్టెంట్గా అయితే పేరెంట్స్ పంపిస్తే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా సో యా ఇక్కడ వచ్చేసేసి పాయసం అండ్ పులిహోర రెండు కూడా దేవుడి కోసం నైవేద్యం కోసం అయితే బౌల్లో పెట్టుకున్నానండి. సో పులిహోర అయితే చాలా బాగా వచ్చింది, చింతపండు పులిహోర అనమాట. నాకన్నా కూడా మా హస్బెండ్కి చాలా ఇష్టము, తను ఇంకా నిమ్మకాయ పులిహోర అంటే కూడా చాలా ఇష్టం అండి. సో ఇక్కడైతే నాకున్న చిన్న మా వాకిలి అయితే చాలా చిన్నదనమాట. సో ఇక్కడైతే నాకు వచ్చినట్లుగా ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా ఈలోపు నేను అవన్నీ రెడీ చేసేలోపు మురళి అయితే షాప్కి వెళ్ళి ఫ్లవర్ బుకేస్ తీసుకొచ్చాడు. ఫ్లవర్స్ దేవుడి కోసం అవన్నీ కూడా కట్ చేసి నీట్గా బాస్కెట్లో వేశాడు. లైక్ నా టైం సేవ్ చేశాడు అనమాట. సో ఇంకా మీరు ఇక్కడ చూడొచ్చు, నేనైతే ఇంకా దీపారాధన చేసుకొని పూజ చేసుకుంటున్నాను.
సో ఇక్కడైతే కొబ్బరికాయ వన్ డే బిఫోరే నేను షాప్కి వెళ్ళి తెచ్చుకున్నానండి. సో మ్యాక్సిమం మనం ఇండియాలో ఎలా అయితే పూజ చేసుకుంటారో అలా ట్రై చేస్తాను చేసుకోవడానికి. కొబ్బరికాయలు మాత్రం ఇలా పువ్వు వచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా ధూపం వేసాను ఇంట్లో అన్ని గదుల్లో కూడా. ధూప్ స్టిక్సే యూజ్ చేశానండి, సాంబ్రాణి అయితే నా దగ్గర లేదనమాట. సో ధూప్ స్టిక్కే ఇంకా నాకు టైం కుదిరినప్పుడు. మా నైబర్స్కి అయితే నేను చేసిన పొంగలి అండ్ పులిహోర ఇవ్వడానికి అయితే వెళ్తున్నానండి. వాళ్ళు పోలాండ్ వాళ్ళు అనమాట. వాళ్ళకి చాలా ఇష్టం మన ఇండియన్ ఫుడ్ అయితే. అప్పుడప్పుడు నేనైతే ఆఫర్ చేస్తాను.
My Indian big festival.
Yeah.
So I make some sweet and hot. So just I want to give.
Oh, that's very kind. Thank you so much.
Hello.
Look at this spicy. You want to try?
Spicy and sweet.
S- uh, spicy.
Sweet.
Oh, this is sweet. This is for Julia.
That is sweet. Yeah.
Pavel don't like uh, spicy. I love spicy.
Is it?
Yeah.
Oh, that's good.
Thank you so much.
Hello.
And what is the special day uh, um, again?
Actually, that is uh, Indian three days. Actually, yesterday, today, and tomorrow. Three days, big festival.
Oh,
So yeah, today my off day, luckily. So I'm celebrated. And tomorrow working, you know, so I can't.
yeah. Yeah, I know. You have very nice uh, kettle, pink one.
So oh yeah.
Yeah, I saw yesterday because all the time I follow you, <laughs> what you cooking, yeah?
Okay, okay. Oh, that's nice.
Yeah. And beautiful dress.
Oh yeah, it's called sari.
Yeah.
Yeah. <laughs> India, yeah, my mom's my mom's sari.
From I- India? Yeah, beautiful.
Thank you. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా భోగి, మకర సంక్రాంతి అండ్ కనుమ శుభాకాంక్షలు.
సంక్రాంతి రోజు మా ఊర్లో అదేనండి కుర్నవల్లిలో ముగ్గులు పోటీలు అయితే జరిగాయంట, మా అక్క చెప్పింది. సో తనైతే ముగ్గులన్నీ కూడా నాకు వీడియో తీసి పంపింది. సో చాలా బాగా అనిపించింది అనమాట. అఫ్ కోర్స్ నేను అక్కడ లేకపోయినా కూడా ఏమీ మిస్ అవ్వనండి. మా అక్క ప్రతిదీ కూడా నాకు వీడియో కాల్లో అన్నీ చూపిస్తూనే ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ముగ్గులు చాలా బాగా వేశారు. సో చాలా టాలెంటెడ్గా. సో యా ఎక్కడున్నా సరే, ఈవెన్ ఈ యూకేలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటారు. మనం ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా సరే మన సాంప్రదాయాన్ని, ఆచారాలను మాత్రం అస్సలు మర్చిపోకూడదు. సో ఇలా సంక్రాంతి రోజు ముగ్గులు పోటీలు పెట్టడం అండ్ దాంట్లో ప్రతి ఒక్కళ్ళు విన్ అయ్యి first prize, second prize, third prize అలా ఇస్తారు కదా. సో ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఇయర్ ఇయర్కి ఒకసారి కదండి. సో అందరూ కూడా చాలా బాగా వేశారు. సో వాళ్ళ టాలెంట్ని అయితే ఇదిగో ఇలా ముగ్గుల రూపంలో అయితే చూపించారనమాట. సో నాకు కూడా చాలా బాగా అనిపించింది. సో నెక్స్ట్ ఇయర్ అయినా సరే నేను సంక్రాంతికి వెళ్ళాలని అయితే ట్రై చేస్తున్నాను. సో నేను మా హస్బెండ్ అయితే ఈసారి సంక్రాంతి ఇండియాలో చేసుకోవాలి అని అయితే ఫిక్స్ అయ్యామన్నమాట. సో మేము అన్నీ కూడా మిస్ అవుతున్నామండి because of my works schedule వల్ల. సో నెక్స్ట్ ఇయర్ అయినా I hope సంక్రాంతి టైంకి మేము అక్కడికి వెళ్ళి ఒక వన్ మంత్ హాలిడేస్ అయితే తీసుకొని ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ని కూడా మేము ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నాం. నార్మల్గా అయితే మేము లాస్ట్ ఇయర్ దసరాకి వెళ్ళామండి. వన్ మంత్ హాలిడేస్ తీసుకొని వెళ్ళి దసరా అయితే బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. తెలంగాణలో బతుకమ్మలు బాగా ఆడతారు కదా, సో మేమైతే బతుకమ్మకి వెళ్ళాలని అయితే లాస్ట్ ఇయర్ ప్లాన్ చేసుకొని వెళ్ళాము. బట్ నెక్స్ట్ ఇయర్ మాత్రం ఇంకా సంక్రాంతికి వెళ్తాము. సో సంక్రాంతి మాత్రం బాగా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇవన్నీ చూసాకైతే నేను మా ఊరిని, మా ఫ్యామిలీని అందరినీ కూడా చాలా మిస్ అయ్యాను. So but I hope next year అన్నా నేను ఇండియా వెళ్ళి వాళ్ళతో పాటు ఇలా ముగ్గుల పోటీల్లో స్పెండ్ పాల్గొనాలి అనుకుంటున్నాను. సో యా, నాకైతే ప్రతి ఒక్కళ్ళ ముగ్గు కూడా చాలా బాగా వేశారండి. సో కలర్ వేయడం కానీ చాలా నీట్గా చూసారా. సో ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి వాటిలో మాత్రం లేడీస్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలండి. సో యా, సో మీకు ఇక్కడ ఏ ముగ్గు నచ్చిందో మీరైతే నాకు కమెంట్ చేయండి. నాకైతే అన్ని ముగ్గులు నచ్చాయి. సో చాలా బాగా వేశారనమాట.
సో ఫైనల్గా అయితే ఇంట్లో పూజ అంతా ఫినిష్ చేసుకొని ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. సంక్రాంతికి వాళ్ళైతే వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశారు. సో ఇంకా అక్కడ కొద్దిసేపు ఫ్రెండ్స్తో స్పెండ్ చేసి, సో నైట్ ఇంకా వాళ్ళు అండ్ మేమైతే మూవీకి వెళ్తున్నామండి. విక్టరీ వెంకటేష్ మూవీ రిలీజ్ అయింది కదా, సంక్రాంతికి వస్తున్నాము. సో ఆ మూవీకి అయితే వెళ్తున్నాము సంక్రాంతి రోజు.
సో ఇక్కడైతే ఇండియన్ షాప్కి వెళ్ళామండి, గ్రాసరీ షాప్కి. అక్కడైతే నేను వేపాకు, గరిక, బంతిపూలు, రేగ్గాయలు ఇవన్నీ చూశానండి. చాలా వింతగా అనిపించింది. అంటే ఇవన్నీ కూడా వాళ్ళు ఇండియా నుంచే తెప్పించుకుంటారంట అమ్ముకోవడానికి. రేగ్గాయలు అయితే భోగిపళ్ళు లైక్ భోగి రోజు యూజ్ చేస్తారు కదా, సో దానికోసం అని తెప్పించారంట. తీసుకుందాం అనుకున్నాను. ఓన్లీ ఒక్క బ్యాగ్ వచ్చేసేసి టూ పౌ టూ పౌండ్స్ ఫిఫ్టీ పెన్నీ అంటే రెండు వందల యాభై రూపాయలు అయితే చెప్పారనమాట. ఎనీవే నాకైతే అవసరం లేదు, బట్ మీ అందరికీ ఇలా చూపిద్దామనేసి అనుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మల్లెపూలండి. మల్లెపూలు గట్టిగా ఒక మూర కూడా కరెక్ట్గా మూర ఉంది, నా చేతంత కూడా లేదు అసలు. ఐదు మూరలు వచ్చేసేసి వెయ్యి రూపాయలు చెప్పారనమాట, పది పౌండ్లు. ఆఫ్టర్ then ఇంకా నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, తనైతే బజ్జీ చేశారు అండ్ మటన్ కర్రీ చేసింది అండ్ ప్రాన్స్ ఫ్రై కూడా చేసింది. సో ఇంకా మేమైతే తినేసాను. మురళి అయితే ఇంకా పెరుగు చట్నీతో తినేసాడండి, తను నాన్ వెజ్ తినరు కాబట్టి. సో ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగా కుదిరాయి. సో ఇంకా అన్నీ కూడా ఫినిష్ చేసుకొని మేము అందరం త్వరగా తినేసేసి ఇంకా మూవీకి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయామండి. మూవీ వచ్చేసేసి మాకు సెవెన్ ఫార్టీ ఫైవ్కి, బట్ ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుందన్నమాట. అండ్ తను బజ్జీ కూడా చేసింది, ఇంకా నేను క్విక్గా తినేసేసాను. So I hope you guys like this video. So like, share and comment.